కన్నతల్లే కొడుకు మీద కేసు పెడితే ఎలా ఉంటుందో చూడాలనుకుంటున్నారా?
మీరు ప్రేమించిన అబ్బాయికి ఏం లేదని తెలిసి కూడా పెళ్లి చేసుకున్నారా? పెళ్లి చేసుకున్న తర్వాత అదృష్టం కొద్దీ తన గవర్నమెంట్ జాబ్ వచ్చిందా? జాబ్ వచ్చినాక తనలో మార్పులు చూసారా? అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా?
కన్న తల్లి కోసం కట్టుకున్న భర్తని మోసం చేస్తున్న ఒక భార్య కథను చూడాలనుకుంటున్నారా? ఇది మీరు ఎలా సమర్థిస్తారు? కన్న తల్లి కోసం చేస్తున్న త్యాగమా, లేకుంటే కట్టుకున్న భర్తను చేస్తున్న మోసమా?
ఈ ప్రపంచంలో ఏ కన్నతల్లైనా కొడుకు మీద కేసు పెట్టాలనుకుంటుందా? అలా కేసు పెట్టడానికి గల కారణాలేంటో తెలుసుకోవాలనుకుంటురా?
ఈ ప్రపంచంలో చాలా మంది ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు కావడం లేదు. అందులో నేను ఒకదాన్ని. కానీ దానికి కారణం మాత్రం మీరు ఊహించింది అస్సలు కాదు. అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా?
వీటన్నిటికీ సమాధానం తెలియాలంటే కన్న తల్లి కొడుకు మీద కేసు పెడితే అనే కొత్త వెబ్ సిరీస్ తో త్వరలో మీ ముందుకు రాబోతున్నాం.
Please do subscribe Wow Telugu TV ప్రతి శుక్రవారం సాయంత్రం 5 గంటలకి.